కానీ సార్, మీరు పది సంవత్సరాలు ఉద్యమం చేశారు, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఇరవై సంవత్సరాలు తెలంగాణకు మీ మమేకం. మీరు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి చెప్పింది మొత్తం చూస్తే తెలంగాణకు సంబంధించిన ప్రతి దాంట్లోనూ మీ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. అలాంటి మిమ్మల్ని ప్రజలు ఎందుకు మొన్న ఓడించారు?
Yes,
మిమ్మల్ని ఓడించారా, ఎమ్మెల్యేలను ఓడించారా?
it's good question. ఏమైందంటే సింపుల్ అండి, మేము మంచిగా కులము మతము వర్గము అనే భేదం లేకుండా అన్ని రకాల ప్రజల్ని కూడా అన్ని రకాల స్కీమ్లు అందించి కడుపులో బిడ్డలాగా సాదుకున్నాం, కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం, ఎవరికి ఏ లోటు రానియలే. ఎస్, అందరిని ఆదుకున్నాం, రైతాంగాన్ని అందరినీ. ఏమైంది వాళ్ళకి? మేము రైతు బంధు ఇచ్చినాం, మంచిగా పెట్టుబడి వచ్చింది, పంటలు కొంటా ఉన్నాం, డబ్బులు వస్తున్నాయి, నీళ్ళు వచ్చినాయి, కాళేశ్వరం వచ్చింది, బ్రహ్మాండంగా వాటర్ వస్తూ ఉంది, కడుపు నిండిపోయింది, కరెంట్ వస్తూ ఉంది, ఇబ్బంది లేదు. దాని మీద కాంగ్రెస్ అడ్డగోలు హామీలు ఇచ్చిందండి. రైతు బంధుకు మేము పదివేలు ఎకరానికి ఇస్తే వాళ్ళు పదిహేను వేలు చెప్పారు, మేము పెన్షన్ రెండు వేలు చెప్తే వాళ్ళు నాలుగు వేలు చెప్పిండ్రు, మేము కళ్యాణ లక్ష్మి లక్ష ఇస్తే వాళ్ళు తులం బంగారం ఇస్తామన్నారు, నిరుద్యోగులకు నాలుగు వేలు వృత్తి ఇస్తామన్నారు. మొత్తం హామీలు వాళ్ళు ఇచ్చినాయి నాలుగు వందల ఇరవై హామీలు. వీటికి ఏమైందంటే ఒక వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ కదా మాకు తేడా వచ్చింది. ఆ ప్రజలు కడుపు నిండింది కాబట్టి అన్ని వచ్చినాయి. ఆడిపోతే మిషన్ భగీరథ వచ్చింది, నీళ్ళు కట్టమైపోయినాయి, మంచినీళ్ళ బాధ పోయింది, సాగునీళ్ళ బాధ పోయింది, కరెంటు బాగా పోయింది, ఇంకా ఉల్టా మీదికెళ్ళి వీళ్ళు ఇవన్నీ ఇస్తామంటున్నారు కదా అని ఒక టూ త్రీ పర్సెంట్ ప్రజలు అటు చేయి దాపిందండి. దాంతో మా అధికారం పోయింది.